Manchu Mohan Babu గారు చిన్న యాక్టర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి విలన్గా, హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుని ఎన్నో సినిమాల్లో నటించారు. ఇప్పటికి కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బ్యాక్ టు బ్యాక్ చిత్రాల్లో నటిస్తూనే ఉన్నారు. ఆయన మాత్రమే కాకుండా ఆయన పిల్లలు విష్ణు, మనోజ్, లక్ష్మి సినిమాల్లో, టీవీ షోస్లో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. విష్ణు మంచు ప్రస్తుతం కన్నప్ప మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో భారీ తారాగణం ఉందనే చెప్పాలి. ప్రభాస్, నయనతార, మోహన్ బాబు గారు ఇలా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ కూడా నటిస్తున్నారు. అయితే విష్ణుకి నలుగురు పిల్లలన్న సంగతి తెలిసిందే. తన ట్విన్ డాటర్స్ హర్యానా, విరియానా ఇప్పటికే సింగర్స్ గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అయితే ఈ రోజు విష్ణు ఒక గుడ్ న్యూస్ ని అభిమానులతో పంచుకున్నారు. విష్ణు కొడుకు పేరు అవ్రం. విష్ణు తీస్తున్న కన్నప్ప మూవీలో కొడుకుని కూడా పరిచయం చేయబోతున్నారట. ఈ న్యూ ఎరాని అన్ఫోల్డ్ చేసేందుకు థ్రిల్లింగ్ గా ఉంది. కన్నప్ప సినిమాటిక్ యూనివర్స్ లోకి అవ్రం వస్తున్నాడు. మంచు ఫ్యామిలీ నుంచి మరో గ్లోరీ చాప్టర్ యాడ్ అవబోతోంది అంటూ తన కొడుకు డబ్ల్యూని అనౌన్స్ చేశాడు మంచు విష్ణు. ఈ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. ఇప్పటికే అల్లు అర్జున్ కూతురు ఆర్హ శాకుంతల మూవీతో ఆకట్టుకుంది. మరి అవ్రం కన్నప్పలో ఎలా కనిపించబోతున్నాడో చూడాలి.